దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తున్నాను. ప్రియులారా, క్రైస్తవులకు ఆరాధ్య దైవమైన మన ప్రభువుల వారు మనకిచ్చిన పరిశుద్ధ గ్రంథం యేసు ప్రభుల వారి యొక్క జీవిత గాథ ఇందులో ఉంది. ఈ గ్రంథాన్ని చదివి ఈనాడు అనేకుల జీవితాలు జీవింపబడుచున్నాయి, బాగుపడ్డాయి, స్వస్థతపరచబడ్డాయి, మరణం నుండి జీవములోనికి దాటించబడ్డాయి. ఈ పరిశుద్ధ గ్రంథం నేటికి సజీవమై ఉన్నది. ఈ గ్రంథమే లేకపోతే ప్రపంచంలో అనేక మంది జీవితాలు ఏమై ఉండయో. ఈరోజు నేను మారాను అంటే కేవలం ఈ పరిశుద్ధ గ్రంథమే. మీకు ఒక సంగతి చెప్తాను ప్రియులరా. 1889వ సంవత్సరం నుంచి 1945వ సంవత్సరం వరకు కూడా జర్మనీ నియంత అనబడిన అడాల్ఫ్ హిట్లర్, ఇతను బైబిల్కు విరోధిగా జీవించి అనేక దేవుని పిల్లలు అనబడిన యూదులను నాశనం చేయడానికి కంకణం కట్టుకున్న ఒక శత్రువుగా జీవించిన హిట్లర్ తను ఒక నాజీ అనే ఒక పార్టీని ఏర్పరచి ఒక రేడియో స్టేషన్ను కూడా సిద్ధపరచి ఆ రేడియో స్టేషన్లో ఈ నాజీ పార్టీ గురించిన సిద్ధాంతాలు, హిట్లర్ గారి యొక్క తన మనస్తత్వాన్ని గురించిన విషయాలు రోజు ప్రసారం చేసేవారు. ఒక విచిత్రమైన సంగతి ఏమిటి అంటే, హిట్లర్ ఈ బైబిల్ను శూన్యంలోకి పంపిద్దాం అనుకున్నాడు. ఎవరి చేతిలో ఈ పరిశుద్ధ గ్రంథం ఉండకూడదు అనుకున్నాడు. కానీ కొంతకాలానికి ఆ నాజీ పార్టీ సిద్ధాంతాలు తెలియపరిచే ఆ రేడియో స్టేషన్ ఈనాడు ఆ స్టేషన్ ఏమైందో తెలుసా? బైబిల్ను ప్రచురము చేసే, ముద్రించే కేంద్రంగా దేవుడు ఆశీర్వదించినాడు. ఈ మధ్య చాలామంది కూడా ఈ బైబిల్ను తగలపెట్టడం అదేదో అత్యుత్సాహం వారు వెలుపుచ్చుకుంటూ ఏదో అఖండ విజయం సాధించినట్టుగా పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చడం అనేది దాని వెనుక ఉన్న విషయాలు మీకు చెప్పాలన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ఇల్లందులో కాల్చబడిన ఆ బైబిల్స్ వారు అంటున్నారు, వారు చూచేటట్టుగా కాల్చండి అని వారు వ్యంగ్యంగా ఆ బైబిల్ కాలుస్తున్నప్పుడు నేను చూచి నేను ఇలా చెప్తున్నాను ప్రియులారా. ఏం చెప్తున్నానంటే, సత్యాన్ని ఎవరూ కాల్చలేరు. మీరు కాల్చింది కాగితాలను మాత్రమే. సత్యము ఎప్పుడు కాలిపోదు, ఎవరు కాల్చలేరు. ఒకనాడు సాధు సుందర్ సింగ్ బైబిల్ కాల్చాడు. ఆ బైబిల్ ఉన్న సత్యం సాధు సుందరి జీవితంలో సత్యము చోటు చేసుకుని ఆ సత్య ప్రకారంగా తన జీవితాన్ని ప్రభువుకు సమర్పణ చేసుకొని ఆ బైబిల్ని కాల్చాడు. కానీ ఆ సత్యము తన జీవితాన్ని కాల్చివేసింది. అలాగే బ్రదర్ భక్త్ సింగ్ గారు, ఆయన కూడా బైబిల్ని కాల్చివేశాడు. బైబిల్ని కాల్చాడు, కానీ ఆ బైబిల్లో ఉన్న సత్యం తన జీవితాన్ని కాల్చివేసింది, సత్యవంతునిగా మార్చింది. ఎవరు కట్టలేనంత సంఘాలను ప్రపంచంలో స్థాపించి ఆయన అనేక మంది ప్రసంగికుల నోళల్లో తనను గురించిన సాక్ష్యం ప్రపంచానికి తెలియపరిచేటట్టుగా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చిన వారి జీవితాలు ఆ సత్యము వారిని కాల్చివేసి భక్తులుగా మారుస్తుంది ఈ పరిశుద్ధ గ్రంథం. దీన్ని శూన్యంలోనికి పంపిద్దామని హిట్లర్ అనుకున్నాడు. కానీ ఆ రేడియో స్టేషన్నే ఈనాడు బైబిల్ ప్రింట్ చేసే ముద్రణ కేంద్రంగా దేవుడు ఆశీర్వదించినాడు. నేను ఏమంటున్నానంటే ప్రియులారా, ఈ పరిశుద్ధ గ్రంథం అనేక మంది జీవితాలకు జీవం పోస్తుంది.
అనేక మందికి జీవం పోస్తుంది. ఇది దేవుడు మనుషులకు రాసుకున్న ప్రేమ ఉత్తరము ఈ పరిశుద్ధ గ్రంథం. ఈ పరిశుద్ధ గ్రంథం ఒక్క మాటలో ఆ గ్రంథాన్ని గురించి చెప్పాలి అంటే గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 14వ వాక్యంలో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించుము అన్న ఒక్క మాటతో సంపూర్ణమై ఉన్నది అని అక్కడ ఉంది ప్రియులారా. అంటే ఇది ప్రేమ ఉత్తరం, మనకు దేవుడు రాసి ఇచ్చిన ప్రేమ ఉత్తరం. ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి, ఎంతమంది జీవితాలు బాగుపడ్డాయి. శ్రమ పెట్టిన కొలదిగా ఆనాడు ఇశ్రాయేలీలు విస్తరించబడ్డారు. ఈనాడు పరిశుద్ధ గ్రంథాన్ని కాల్చిన కొలదిగా హైందవ సహోదరులే ఈనాడు వారు ఎన్ని బైబిల్ కాల్చినా వారు ప్రేమను చూపుచున్నారు, మనల్ని ప్రేమిస్తున్నారు. అలా కాల్చే కొలదిగా అనేక మంది జీవితాలు ఈనాడు మార్చబడుచున్నాయి.
ప్రజెంట్ భారతదేశంలో క్రిస్టియానిటీ ఎక్కువైపోతుంది అని అంటారు. మన
ఇప్పుడు ఎంతసేపు క్రిస్టియానిటీ మీద వేరే కమ్యూనిటీలో పడి ఏడవడం కాదు కదా, మనలో ఉన్న వాళ్ళను కాపాడుకోవడము మన ధర్మం. ఫస్ట్ మీరు అది చేయాలి కదా. అది చేయకుండా మీరు ఎంతసేపు వేరే వాళ్ళ మీద పడి ఏడవడం అనేటువంటిది ముఖ్యం కాదు. మన దాంట్లో ఉన్న మన వాళ్ళను కాపాడుకోవడం మన ధర్మం. కాపాడుకుంటే బయటికి ఎందుకు పోతారు? Simple question. మన ఇంట్లో ఒక వ్యక్తి బయటికి వెళ్ళిపోయిండు అంటే మనం సరిగా లేకపోతున్నాయి కదా, మనం వాళ్ళని కాపాడుకుందాం ఫస్ట్. వేరే వాడితో మనకు సంబంధం లేదు. మన గురించి ఇప్పుడు నేను గొప్ప అని చెప్పుకోవడంలో తప్పు లేదు. అవతలి వాడు దుర్మార్గుడు అని ఎందుకు చెప్పాలి? నేను గొప్ప అని చెప్పుకుంటే చాలు కదా, వాడిని ఎందుకు తిట్టాలి బయటోన్ని? నేనైతే ఆ సిద్ధాంతాన్ని ఫాలో అవుతా.
కాలుస్తున్న కొలదిగా ఈనాడు అనేక మంది జీవితాలు మార్పులోనికి వస్తున్నాయి. ఎవరు క్రైస్తవ్యాన్ని మూయలేరు, అంతము చేయలేరు, ఎవరి వల్ల కాదు. ఈ మధ్య మతో ఉన్మాది ఒక ఉన్మాది ఇలా అన్నాడు, నేను చచ్చిపోయేలోపు ఒక క్రైస్తవ సంఘం కూడా ఉండదు అని తన దుడుకు నోరుతో మాట్లాడాడు. ఒక సంఘాన్ని కూడా మూయలేవు సోదరా, నీ వల్ల కాదు. అలా మూయడానికి ప్రయత్నం చేసిన గొప్ప గొప్ప వారి వారి జీవిత చరిత్రలో మారిపోయాయి.
క్రైస్తవ్యము అంటే దేవుని రాజ్యానికి, దేవుని యొద్దకు చేరే ఒక మంచి సన్మార్గం. క్రైస్తవ్యము అంటే పాపికి పరిశుద్ధతనిచ్చే ప్రేమ మార్గం. ఇంకొక మాట నేను చూపిస్తాను. పరమగీత గ్రంథంలో 8వ అధ్యాయం 7వ వాక్యం, అగాధ సముద్ర జలము ప్రేమను ఆర్పజాలదు, నదీ ప్రవాహములు దాన్ని ముంచివేయజాలవు. ప్రేమకై ఒకడు తన స్వాస్థ్యమంతా ఇచ్చినను తిరస్కారముతో అతడు త్రోసివేయబడును. క్రీస్తునందు నా ప్రియ దేవుని పిల్లరా, సముద్ర అగాధ జలములు క్రీస్తు ప్రేమను ఆర్పజాలవు. ఎవరు, నేను అదే చెప్తున్నాను, ఎవరు సత్యాన్ని కాల్చలేరు, ఎవరు సత్యాన్ని ఆర్పజాలరు. అది నేటికి అది మండుతూనే ఉంటుంది, అనేకులను మండిస్తూ ఉంటుంది. అది ప్రేమ అగ్ని జ్వాల. సముద్ర అగాధ జలములు ఒకవేళ ఆ ప్రేమను చల్లార్చడానికి ప్రయత్నం చేసిన ఆ నీళ్లు చాలు, నదీ ప్రవాహములు దాన్ని ముంచవే చాలు. క్రీస్తు ప్రేమ అనేక మంది జీవితాలను ఆకర్షిస్తుంది. ప్రపంచంలో ఈనాడు క్రైస్తవులు ఎందుకు పెరిగిపోతున్నారు? కారణం ఇందులో ప్రేమ, నీకు నాకు చాలినంతగా ప్రేమ, నా జీవితాన్ని నీ జీవితాన్ని బాగు చేసే ప్రేమ, ఆశీర్వాదములు అనుగ్రహించే ప్రేమ, మనల్ని ఆకర్షించే ప్రేమ. దీనిని ఎవరు కాల్చజాలుతారు? ఎవరు కాల్చలేరు. ఒకవేళ కాల్చారు అంటే మీరు పేపర్స్ను, కాగితాలను కాల్చారు అంతే. అందులో ఉన్న సత్యదేవుడు అయిన ప్రభుల వారు ఆయన క్షమించేవాడు, ఆయన క్షమించేవాడు. ఆ ప్రేమే ఈనాడు అనేక మంది జీవితాలను ఆకర్షిస్తుంది. ఇల్లందులో కాల్చింది పేపర్స్నే, బైబిల్లో ఉన్న దేవుణ్ణి కాదు కదా, బైబిల్లో ఉన్న క్రీస్తు ప్రేమను కాదు కదా. ఆ క్రీస్తు ప్రేమ కాల్చిన వారిని కూడా ప్రేమిస్తుంది, కాల్చిన వారిని కూడా అత్యధికంగా ఆశీర్వదిస్తుంది. సాధు సుందర్ సింగ్ గారిని, బ్రదర్ భక్త్ సింగ్ గారిని ఏ రీతిగా ప్రపంచానికి వారిని గొప్ప భక్తులుగా, గొప్ప ప్రేమ అందించే ప్రవక్తలుగా, దైవజనులుగా దేవుడు వారి జీవితాలను ఆకర్షించుకున్నట్టు బైబిల్ కాల్చే ప్రతి వారిని కూడా ఆయన క్షమించి ఆశీర్వదిస్తున్నాడు. కాగితాలను కాలిస్తే ప్రయోజనం ఏముంది? బైబిల్లో ఉన్న కాగితాలు, కానీ కాగితాల మీద ఉన్న ఆ ప్రేమ ఉత్తరాన్ని చదివితే మీ జీవితాలు దీవించబడతాయి. చదవండి, పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి ప్రియులారా. రోజుకు లక్షలాది గ్రంథాలు అమ్ముడుపోతున్నాయి. ప్రపంచానికి అత్యధికమైన సంఖ్యలో చదవబడుచున్న పరిశుద్ధ గ్రంథం అనేక మందికి వెలుగు వంటి జీవితాన్ని ప్రసాదించే పరిశుద్ధ గ్రంథం. దీని చరిత్రను ముగించడానికి వచ్చిన అనేక మంది జీవితాలు నూతన చరిత్రలుగా మార్చబడ్డాయి. ఆచార్య ఆర్ఆర్ మూర్తి గారు పరిశుద్ధ గ్రంథాన్ని అందులో తప్పులు ఉంటాయి అని చదవడానికి ప్రారంభించినప్పుడు తన జీవితమే బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు తన జీవితం పట్టుబడింది, తన జీవితం పరిశుద్ధంగా మార్చబడింది. 30 సంవత్సరాలు ఆయనను వెలివేసిన ఆయన ఒంటరిగా పోరాడి తర్వాత తాను ఏ గ్రామంలో నుండి వెలివేయబడ్డాడో అదే గ్రామంలో సత్యాన్ని ఆయన ప్రచురించి అక్కడ ఒక సంఘాన్ని కూడా స్థాపించడం జరిగింది. ఈరోజు ఈ పరిశుద్ధ గ్రంథమే లేకపోతే నేను సేవకు వచ్చిండేవాడిని కాను. అనేక మంది ఈనాడు ప్రపంచంలో దైవజనులు విశ్వాసులు ఉండేవారు కారు. ఈ బైబిల్ చరిత్ర అది 1600 సంవత్సరాల కాలం పట్టింది. 40 మంది భక్తుల చేత రాయబడింది. కానీ రోజు రోజుకు అనేక మంది జీవితాలకు చరిత్రనిస్తుంది, నూతన జీవాన్ని అనుగ్రహించబడుతుంది, దొంగలను మారుస్తుంది ఈ గ్రంథం.
వ్యభిచారులను మారుస్తుంది ఈ గ్రంథం. అంతకులను మార్చింది ఈ గ్రంథం. సౌలు పరిశుద్ధ పౌలుగా ఆయన ఇచ్చిన సాక్ష్యం, పూర్వము నేను దూషకుడును, హింసకుడును, హానికరుడును, అయితే ప్రభు నన్ను కనికరించినాడు, ఈరోజు నేను పరిచర్య చేస్తున్నాను. ఒక అంతకుని మార్చింది ఈ పరిశుద్ధ గ్రంథం. చాలామంది బైబిల్ కాల్చేశాము అన్న సంతోషంతో మీరున్నారు, కానీ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ఆ సత్యాన్ని ఎవరు కాల్చలేరు. అది ప్రేమ అగ్నిలో అనేక మంది జీవితాలను కాలుస్తుంది. మీరు కాల్చింది కాగితాలను మాత్రమే. సత్యం అది ఎప్పుడు మండుతుంది, అది ఆర్పజాలరు. ఎవరు దాన్ని ప్రపంచంలో ఆర్పడానికి ప్రయత్నం చేసినా ఎవరు ముందుకు రాలేకపోయారు. ఈరోజు ఇకనైనా ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదివి దేవుడు మానవులకు రాసిన ప్రేమ ఉత్తరం ఇది. నీ జీవితం కూడా ఆశీర్వదించబడాలి, శాంతి సమాధానాల చేత నింపబడాలి అంటే ఈరోజే ఈ పరిశుద్ధ గ్రంథాన్ని చదవండి, కుటుంబాలుగా చదవండి ప్రియులారా. మీ కుటుంబాలు దీవించబడతాయి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. God bless you. Thank you.